అత్యవసర విచారణ జరపండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ హైకోర్టుకు వెళ్ళిందండి. ఏం జరిగిందంటే విశాఖపట్నానికి అక్కడ క్యాంప్ ఆఫీస్ పేరుతోటి ఆయన రుషికొండ మీద కట్టుకోవడమే కాకుండా మొత్తం గవర్నమెంట్లో ఉన్నటువంటి అందరు దాదాపు అందరికీ ఫెసిలిటీస్ని అక్కడ గుర్తించారు ఈ పాటికే. అక్కడ మిలీనియం టవర్ అని చెప్పి, అలాగే గవర్నమెంట్ ఆఫీసులు చాలా ఉంటే వాటన్నిటిలోనూ అమరావతి నుంచి మొత్తం సీనియర్ ఆఫీసర్స్ అందరూ అక్కడికి వెళ్ళడానికి వీలుగా వాళ్ళు అక్కడ ఐడెంటిఫై చేశారు స్పేస్ని. దాని మీద రైతులు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళితే అక్కడ సింగిల్ జడ్జి బెంచ్ ఏమని ఇచ్చిందంటే తీర్పు, వాళ్ళు దాన్ని విచారణకు తీసుకుంటే వీళ్ళు ఏమన్నారంటే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తరఫున లాయర్లు, అసలు మీరు దీన్ని విచారణ చేయొద్దు, ముగ్గురు జడ్జీల బెంచ్ ఉన్నది ఆల్రెడీ దీని మీద అమరావతి కేసు హైకోర్టులో, ఎందుకంటే అప్పుడెప్పుడో ఒక తీర్పు ఇచ్చారు కదా మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేదు అని. ఆ బెంచి ఇంకా దాన్ని విచారిస్తూ ఉంది, ఎందుకంటే మ్యాండమస్ అనేది ఉంది దాని మీద, దాని మీద ఎప్పటికప్పుడు విచారణ చేసేటువంటి అధికారం ఆ బెంచ్కి ఇచ్చుకున్నదనమాట అప్పట్లోనే ఆ తీర్పులో. సో ఆ బెంచ్ ముందు ఉన్నది కాబట్టి ఆ బెంచ్కి పంపించండి, మీరు విచారించవద్దు అని చెప్పి. ఆయన ఏమన్నాడంటే జడ్జి గారు, లేదు నా ముందు కేసు వచ్చింది కాబట్టి నేను దీని మీద విచారిస్తాను, అక్కడ బెంచ్ వారు కనుక తీసుకుంటానంటే వాళ్ళకి పంపిస్తాను, వాళ్ళకి రిఫర్ చేస్తాను నేను అంతవరకే, వాళ్ళు తీసుకుంటారో తీసుకోరో వాళ్ళ ఇష్టం. బెంచ్ వాళ్ళు తీసుకుంటామన్నారు. అయితే ఈయన బెంచ్కి పంపించే ముందు ఏమన్నారంటే, బెంచి దీన్ని టేకప్ చేసే వరకు, ఈ ముగ్గురు జడ్జీల ధర్మాసనం టేకప్ చేసే వరకు ఈ కేసుని మీరు అమరావతి నుంచి విశాఖపట్నం ఈ కార్యాలయాలన్నీ కూడా మార్చడానికి వీల్లేదు అని చెప్పి తాత్కాలిక స్టే ఇచ్చారండి. దాని మీద అనమాట అత్యవసర విచారణ జరపండి, ఆ స్టేని ఎత్తేసేయండి, మమ్మల్ని విశాఖపట్నం వెళ్ళనివ్వండి అనేది జగన్మోహన్ రెడ్డి లాయర్ల వాదన అనమాట. అందుకోసం అప్పీల్ చేశారు వీళ్ళు. అప్పీల్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇప్పటికిప్పుడు అంత అత్యవసరం ఏంటి, మేము నెమ్మదిగా చేస్తామంటే, కాదు కదండి చాలా అత్యవసరం అన్నారు. అంటే చివరికి మంగళవారం నాడు టేకప్ చేస్తామని బెంచ్ చెప్పిందండి. ఏంటి, అమరావతి నుంచి విశాఖపట్నం వెళ్ళడానికి క్యాంప్ ఆఫీస్ పేరుతోటి. దీని మీద ఇది వార్త, దాదాపు అన్ని పేపర్లు ఈ వార్త వచ్చింది. కానీ సాక్షిలో ప్రత్యేకత ఏంటంటే దీనికి క్యాస్ట్ యాంగిల్ అనమాట పెట్టడం ఈ వార్తలో. ఏం రాస్తారండి వీళ్ళు, అక్కడ సింగిల్ జడ్జి ఎవరైతే దీని మీద మీరు బెంచి వారు టేకప్ చేసే వరకు మీరు ఇక్కడ అమరావతి నుంచి మార్చడానికి వీల్లేదు అని చెప్పారు కదా, ఆయన పేరు నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు జస్టిస్. సో ఇక్కడ క్యాస్ట్ యాంగిల్ తీసుకొచ్చి ఆయన అటాక్ చేయడానికి ప్రయత్నం అనమాట వార్తలో. వీళ్ళు ఎంత దుర్మార్గులు అని చెప్పడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. జస్టిస్ నిమ్మగడ్డ ఉత్తర్వుల వల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం అని చెప్పి రాశారండి వీళ్ళు నేరుగా. మామూలుగా వీళ్ళు ఏ కేసుల్లోనూ పేర్లు రాయరు, జడ్జి గారి పేర్లు రాయరు. సురేష్ రెడ్డి గారు లేకపోతే శ్రీనివాసరెడ్డి గారు, జస్టిస్ శ్రీనివాసరెడ్డి గారు మరి తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారి కేసుల్లో ఆయనకి మొట్టమొదటిసారిగా బెయిల్ ఇవ్వలేదు. అన్ని కేసుల్లో దాదాపు రిజెక్ట్ చేశారు, క్వాష్ పిటిషన్ రిజెక్ట్ చేశారు. అప్పుడెప్పుడూ కూడా మరి ప్రముఖంగా జస్టిస్ సురేష్ రెడ్డి గారు ఈ తీర్పు ఇచ్చారు అని చెప్పి రాయలేదు, రాయాల్సిన అవసరం కూడా లేదు. చాలాసార్లు పద్దానికి రాయాల్సిన పనే ఉంది. కానీ ఇక్కడ కావాలని ఉద్దేశపూర్వకంగా జస్టిస్ నిమ్మగడ్డ అని చెప్పి రాశారు. విశాఖలో కార్యాలయాల ఏర్పాటుకు ప్రభుత్వ అప్పీల్, మంగళవారం విచారణ జరుపుతామన్న ధర్మాసనం. జస్టిస్ నిమ్మగడ్డ ఉత్తర్వుల వల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం, పూర్తి స్థాయి సమీక్షల నిర్వహణకు అవరోధం, ధర్మాసనం దృష్టికి ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది చింతల సుమన్. సో వీళ్ళు విషయం ఏంటి, అప్పీల్పై విచారణ చేపట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది చింతల సుమన్ హైకోర్టు ధర్మాసనాన్ని కోరారు. బాగానే ఉందండి. అయితే లంచ్ మోషన్ వేస్తే ఈ లంచ్ మోషన్ అంత అర్జెంట్ ఏంటి లంచ్ మోషన్ వేయడానికి, కాబట్టి మేము తర్వాత టేకప్ చేస్తాము, మంగళవారం టేకప్ చేస్తామని చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. అయితే వీళ్ళు రాసే వార్త చూడండి. అయితే వీళ్ళు రాసిన వార్త ఏంటంటే, క్యాంపు కార్యాలయాల ఏర్పాటుకు జస్టిస్ నిమ్మగడ్డ బ్రేక్. మామూలుగా ఏమంటామంటే హైకోర్టు బ్రేక్ వేసింది అంటారు. జస్టిస్ నిమ్మగడ్డ వ్యక్తిగతంగా ఆయన బ్రేక్ అయ్యేలా కావాలని సబ్ హెడ్డింగ్ పెట్టారు ఈ విధంగా, క్యాంపు కార్యాలయాల ఏర్పాటుకు జస్టిస్ నిమ్మగడ్డ బ్రేక్, ఉత్తరాంధ్ర అభివృద్ధి పర్యవే అభివృద్ధి పర్యవేక్షణ సమీక్ష నిమిత్తం. ఇది ఒక అబద్ధం కదా, ఇది పచ్చి అబద్ధం అందరూ తెలుసు. ఉత్తరాంధ్ర సమీక్ష కోసం అని చెప్పి మేము అక్కడ వెళ్తున్నామని చెప్పి చెప్తున్నారు వీళ్ళు కోర్టుకి, అబద్ధాలు. వాస్తవంగా అందరూ తెలుసు. మరి కర్నూలులో కట్టలేదు ఇవేవి కూడా. కర్నూలులో క్యాంప్ ఆఫీస్ ఎందుకు కట్టలేదు? కర్నూలులో ఎందుకని ఇన్ని వేల మంది సీనియర్ అధికారులు తీసుకెళ్ళడానికి లక్షల చదరపు అడుగుల వసతిని ఎందుకు ఏర్పాటు చేయలేదు కర్నూలులో? మరి అక్కడ కూడా అభివృద్ధి పర్యవేక్షణ అనేది ఉండదా? ఇక్కడ ఏమంటారు, ఉత్తరాంధ్ర అభివృద్ధి పర్యవేక్షణ సమీక్ష నిమిత్తం విశాఖపట్నంలో ప్రభుత్వ క్యాంపు కార్యాలయాల ఏర్పాటు అనివార్యమని ఐఏఎస్ల కమిటీ ఇచ్చిన నివేదిక అనుగుణంగా ఐఏఎస్ల వాళ్ళు ఇచ్చారట. జగన్ గారు అడగలేదు, ఈ ప్రభుత్వం ఏం అడగల. ఐఏఎస్ల వాళ్ళు ఏమంటే మీరు అర్జెంటుగా విశాఖపట్నం వెళ్ళకపోతే అక్కడ కూర్చొని రాత్రి పగలు కూర్చొని మీరు ఈ ఈ అభివృద్ధి మీద పర్యవేక్షణ చేయకపోతే ఉత్తరాంధ్ర అభివృద్ధి జరగదు అని చెప్పి ఈ ఐఏఎస్ల కమిటీ, వీళ్ళే ఐఏఎస్ల కమిటీ వేశారండి. అందులో ఇట్లా తల ఊపే వాళ్ళందరినీ వేసుకున్నారు. వీళ్ళు ఏం కావాలంటే అది రాసిచ్చారు వాళ్ళు. దానికి కోర్టుకి ఎట్లా ప్రజెంట్ చేస్తారో చూడండి వీళ్ళు. ప్రభుత్వ క్యాంపు కార్యాలయాల ఏర్పాటు విశాఖలో అనివార్యమని ఐఏఎస్ల కమిటీ ఇచ్చిన నివేదికకు అనుగుణంగా ప్రభుత్వం జీవో ఇరవై రెండు ఎనభై మూడు జారీ చేసింది. ఈ జీవోను సవాలు చేస్తూ రాజధాని రైతులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు విచారణ జరిపారు. ఈ వ్యాజ్యాలు రాజధాని అంశంతో ముడిపడి ఉన్న నేపథ్యంలో వీటిపై త్రిసభ్య ధర్మాసనమే విచారించాల్సి ఉంటుందని, అందువల్ల వాటిని త్రిసభ్య ధర్మాసనానికి నివేదించాలని ప్రభుత్వం కోరింది. దానికి పిటిషనర్ల తరఫు న్యాయవాదులు వ్యతిరేకించారు. ఇరుపక్షాల వాదనలు విన్న జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు ఈ వ్యాజ్యాలను త్రిసభ్య ధర్మాసనానికి నివేదిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. మీరు అడిగినట్టే ఆయన ఇచ్చాడు.
మీరు కాదు వాళ్ళు వాళ్ళు చేస్తారు అని. ఓకే, వాళ్ళ చేతనే మీరు మరి కేసు విచారణ చేయించుకోండి అని చెప్పి ఇచ్చారు. అయితే త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టేంత వరకు విశాఖపట్నంలో క్యాంపు కార్యాలయాల ఏర్పాటుకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ప్రభుత్వాన్ని ఆదేశించిన విషయం తెలిసిందే. అందులో తప్పే ఉందండి. అప్పటి వరకు మీరు ఇక్కడి నుంచి మార్చొద్దు, ఎందుకంటే తీర్పు ఏమొస్తుందో తెలియదు కాబట్టి. దానికి మళ్ళీ ఒక సబ్ హెడింగ్ ఏం పెట్టారో చూడండి వీళ్ళు, ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం. అంటే నేరుగా జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం కల్పిస్తున్నారు అని అంటాడండి. కావాలని ఉద్దేశపూర్వకంగా క్యాస్ట్ యాంగిల్ తీసుకొచ్చి వీళ్ళు ఎంత ప్రమాదకరులో ప్రమాదకారులో మీరు తెలుసుకోవడానికి చెప్తున్నాను ఇది ప్రత్యేకంగా నేను. ఈ మధ్యంతర ఉత్తర్వులను సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అప్పీలు దాఖలకు నిర్ణయించి ఆ విషయాన్ని సీజే ధర్మాసనం ముందు ప్రస్తావించింది. గురువారం కేసు విచారణ మొదలు కావడానికి ముందే ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది చింతల సుమన్ స్పందిస్తూ తాము దాఖలు చేసే అప్పీలుపై అత్యవసర విచారణ జరపాలని కోరారు. ఓకే, వాళ్ళకి రైట్ ఉందో వాళ్ళు కోరారు. అర్జెంట్ అర్జెంట్ నాలుగున్నరేళ్ళేమో కళ్ళు మూసుకొని ఉన్నాడండి దొంగ మాటలు చెప్తూ, ఇప్పుడు అర్జెంట్ అట ఎన్నికల ముందు. అంత అత్యవసరం ఏమో ఏముందని ధర్మాసనం ప్రశ్నించగా సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల వల్ల, ఈ మాట చూడండి, సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల వల్ల ఉత్తరాంధ్ర అభివృద్ధికి విఘాతం కలుగుతోందని, దీనివల్ల అక్కడ ప్రజలకు నష్టం కలుగుతోందని, అందువల్లే అత్యవసర విచారణ జరపాలని కోరుతున్నామని తెలిపారు. ఎంత దుర్మార్గులో చూడండి. ఏ విధంగా కులాన్ని ఆపాదించి న్యాయమూర్తికి మొత్తం ఉత్తరాంధ్ర అభివృద్ధిని ఆయన అడ్డుకుంటున్నాడు అనేటువంటి అర్థం వచ్చే విధంగా, రెచ్చగొట్టే విధంగా, ఉద్దేశాలను ఆపాదించే విధంగా ఈ సాక్షి వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ వార్తలు రాస్తారు సొంత మీడియా పెట్టుకొని.